బాగుందా లక్కీ? కొత్త డ్రెస్ బాగుందా lucky? Hello everyone, welcome back to my new vlog. So అందరూ ఎలా ఉన్నారండి? అండ్ మేము అందరం కూడా బాగున్నాము. కొంచెం పండగ బిజీలో ఉండడం వల్ల వీడియోస్ అయితే కొంచెంగా లేట్ అవుతున్నాయి. అండ్ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఒక లైక్ చేసి వీడియోని అయితే ప్లీజ్ లాస్ట్ వరకు చూసి, కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఎటు పోతున్నా అంత?
ఆ, ప- గుడి దగ్గర గుడి దగ్గర
ఏం చేస్తున్నావు? ఈ మేక ఇదేనా?
మేక నాదే ఇది. చూడు, ఇప్పుడు కోసి తినాల.
నీదేనా? మాకు కొంచెం వేస్తావా లేదా అసలు?
తొలగి ఉంది.
కూర్చోడా, మళ్ళా వస్తా నేను. కూర్చో లూసి, మీరు ఇద్దరు ఉండురి. వాటర్ తాగినావా? అన్నే అన్నే నువ్వు అన్నే అన్నే కూర్చో, నేను మళ్ళా వస్తా. ఇంట్లో కూర్చో.
దీనికి నూనె లేదు కదా.
బయటికి పోయేస్తా నేను.
ఏ మా చెల్లె బొట్టు పెడుతున్నా.
దేనికి పెడుతున్నారు?
తిలకం తిలకం గుడి ఇది జారే గుడి నీ పోతున్నాము.
కొంచెం తెలుగులో మాట్లాడు, లేకుంటే బంజారా భాష మాట్లాడు.
నీకు వచ్చిందే మాట్లాడు, తెలంగాణ.
ఏ అట్లా కాదురా, గుడిని జారే గుడిని పోతున్నాం.
ఏమిటి?
గుడిని జారే గుడిని పోతున్నాం అంతే.
ఆహా.
మాకే మాకే రోజు
ఆసా ఏ
అదే
వాతే కరగచ్చ వాతే కరగచ్చ అంగు ఏ అంగు
జారే ఆచి తూ
కాయ खाऊं ना
तू काय खाऊ का नाही?
बोटी
అంగు అంటా మేరే చిత్తు చూడు.
हाँ बोटी खाची सळई खाची दारू हाँ सिंधी पितो.
हाँ काय लेवण काय लोई में पकडनो बे.
స్కూటీ ఎందుకు మరి కార్లో పోయేది అయితే?
అది మేకనేసుకురావాలిగా.
మాసారు ఎత్తని మాసిని బలానా మాసి తువాని.
ఇప్పుడైతే ఇక గుడి కాడికి పోతున్నాం. ఇక ఇదంతా మొత్తం ఇక్కడికి వెళ్ళి ఎంత అన్నయ్య ఒక పది కిలోమీటర్ ఉంటుందా?
ఏ లేదురా, రెండు కిలోమీటర్.
పక్కకే.
కాకపోతే ఎండ బాగుందని బైక్ స్కూటీలో పోతున్నాం.
అంతే. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లనే తిరిగి రావాలి.
ఆ.
మేకపిల్ల ఇది దాకా నచ్చిందా?
ఆ.
మేకపిల్ల పోతుంది.
అండ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంతకీ చాలామంది అడుగుతున్నారు అక్క ఏం పండగ ఏంటిది ఇదంతా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇంతకీ ఏంటి ఆ ఫెస్టివల్ అనేది ఈ వీడియోలో మొత్తం అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ మీ అందరికీ చేస్తాను. సో ఇది లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అక్క మీరు ఎస్టీనా అని అడిగారు కదా. సో మేము ఎస్టీలమే. సో ఎస్టీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ టెంపుల్ ఓపెనింగ్ అన్నమాట మా అత్తారింట్లో, అంటే మా ఊర్లో. సో అది అండ్ ఇంకా సేవాలాల్ మహారాజ్ కొత్త టెంపుల్ కట్టారు కాబట్టి ఇవన్నీ ఇంకా పూజలు అయితే టూ డేస్ హోమము, పూజలు, విగ్రహ ప్రతిష్ట అన్నీ అయిపోయిన తర్వాత థర్డ్ డే అయితే ఇంకా ఈ ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. సో శాంతి పూజ ఉంటుంది కదా, సో అదే ఇది. తండ అంతా కలిసి అందరూ ఊరు ఊరు అందరు ప్రతి ఇంటికి ఒకటైతే కంపల్సరీగా ఇలా శాంతి పూజ చేస్తారు. ఇది వచ్చేసి ఈ మేకపోతే వచ్చేసి ఇంకా మా బావదన్నమాట. ఆ బ్యాక్ సైడ్ బ్లాక్ది అయితే మాది. సో అది మొత్తానికైతే ఇంకా ఈ కార్యక్రమం అంతా అదే జరుగుతుంది. ఇంకా కొత్తగా ఏదైనా టెంపుల్ అయితే ఇలా ఓపెనింగ్ అయినప్పుడు కొంచెం బలిస్తారు కదండి. సో అదే సేమ్ ఇక్కడ కంపల్సరీ ఇంకా ఆచారాలు అన్నప్పుడైతే ఇంకా వెనకటి నుంచి వస్తూ అందరు పాటిస్తున్నది కూడా మనం కూడా పాటించాలి. తను వచ్చేసి మా బావ, మీ అందరికీ తెలుసు, నా చాలా వీడియోస్లో చూశారు కదా. మా వారు వాళ్ళు వచ్చేసి ఇంకా నే వాళ్ళు ఇద్దరు అన్న తమ్ముళ్ళు అన్నమాట. మా బావ అండ్ మా వారు ఇద్దరు అన్న తమ్ముళ్ళు, నాకు వచ్చేసి ముగ్గురు ఆడపడుచులు, ఓవరాల్గా ఫైవ్ మెంబర్స్ అన్నమాట. అది మొత్తానికైతే ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. అండ్ ఇంకా కామెంట్స్లో అడుగుతున్న ఏంటంటే ఇంకా మీ విలేజ్ ఎక్కడ అని చెప్పేసి, మా విలేజ్ వచ్చేసి మాచారెడ్డి సోమార్పేట అండి, కామారెడ్డి డిస్టిక్. ఇది ఇంకా మా ఊరైతే అదే అన్నమాట. బట్ మేము ఉండేదైతే కామారెడ్డిలో. ఇది మొత్తానికైతే చుట్టాలతోని ఊరు అంతా కూడా తండ అంతా కూడా కలకలలాడిపోతుంది. మొత్తానికైతే ఫుల్ బిజీ బిజీ అందరూ. ఇంకా రెండు రోజులు పూజలు ఉన్నప్పుడైతే ఇంకా ఎవరు రారు, కానీ ఇంకా థర్డ్ డే ఇదంతా ఉన్నప్పుడైతే రాకుండా ఉంటారు ఎవరన్నా మనం పిలిచినప్పుడు అయితే కంపల్సరీ కదా. ఇది మొత్తానికైతే ఆ కార్యక్రమం మా మేకపోతే అయితే జరిగి చేసింది. నెక్స్ట్ అయితే ఆ ప్రాసెస్ నడుస్తుంది అన్నమాట. అండ్ ఇంకా టెంపుల్ లోపల చూపిస్తాను, నేను కూడా ఇప్పుడే వెళ్తున్నాను. లాస్ట్ వీడియోలో వచ్చాను కానీ ఇంకా బయట పూజ అంటే లేడీస్ని కొంచెం పూజ అయ్యే వరకు అయితే అలో చేయలేదని చెప్పేసి ఇంకా బయటనే పూజ అంతా చేసుకుని అట్టే వెళ్ళిపోయాము. బట్ ఇప్పుడైతే ఇగో దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వచ్చినామన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారండి. సో ఒక పక్కనైతే అమ్మవారు, మరో పక్కనైతే ఇంకా సేవాలాల్ మహారాజ్. ఇక్కడ వచ్చేసి మేమైతే మీరు దుర్గమాత అంటారు కదా, మేమైతే మేరమ్మయాడి అంటాము, తుల్జా భవాని, తుల్జా భవాని కాదు మేరమ్మయాడి అంటామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సేవాలాల్ మహారాజ్ది టెంపుల్. సో ఇద్దరిది ఎప్పుడు కానీ ఇలాగే ఉంటుంది, ఏ ఊర్లో అయినా ఏ తండాలో అయినా కానీ సేవాలాల్ మహారాజ్ టెంపుల్ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. విగ్రహ ప్రతిష్ఠ అయితే ఆల్రెడీ జరిగిపోయింది. బ్యాక్ వీడియోలో ఆ రోజు ఆ వీడియో పెట్టినప్పుడు చెప్పాను కదా, పూజలన్నీ అయిపోయినాయి. సో ఇది మొత్తానికైతే విగ్రహాలు కూడా మీ అందరికి చూపించేశాను. మీ అందరికి కూడా ఆ భగవంతుల ఆశీస్సులు ఎప్పుడు ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదే పూజారి
గుడిలో పూజారి
పూజారి.
బయట కలిసినంత పూజారి చూసుకోవాలి.
అందరూ
బయట తాగదు.
బైకే ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను మా ఆడపడుచు అయితే కూర కోసం అయితే ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాను. ఇగో మా అన్న అయితే సొడయి వండుతుండు, కర్రీ బోటి సొడయి. ఇగో అక్కడ ఆ టబ్బులో ఉన్న మటన్ కూర కూడా అన్ననే వండుతుందంట.
ఆడ గంట పట్టుకొని నిలబడు కదా.
మటన్ దికా మటన్ కూర మొత్తం స్పెషల్ ఇక మొత్తం అన్నదే.
మా గుడి పూజ
ఈ మటన్ సరిపోదు,
గుడికి పోదాం, మూడు రోజుల నుంచి వచ్చింది కదా, తింటే కదా
ఈ మటన్ సరిపోదు రజిత, ఈ మటన్ సరిపోదు,
రెండు రోజుల దాకా తినాలి.
సరిపోదా?
సరిపోదు, ఇంకా కావాలి.
ఇంకోటి పోద్దాం రేపు.
పోసిందా మొత్తం అంటే చాలు.
సొడయి సొడయి కలుపు రక్త సొడయి కూర ఎట్లా కర్రీ బోటి
నీళ్ళ బొట్టు ముచ్చే దండ తోడని
మా బిడ్డ పెరుగన్నం తింటుంది.
తినిపిస్తుంది. తింటలేరు, నేనే తింటున్నా. నువ్వే తింటున్నావా? పిల్లలకి పెట్టింది ఫస్ట్, పిల్లలు ఎవరు తినటట్లేదని పిసికి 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 లాస్ట్ అదే తినేస్తుంది.
గుండు ఎటు పోయిండు? గుండుగాడు
పిల్లకాడు ఇక్కడ టీవీ చూస్తుంది. మా పెద్ద ఆడబిడ్డ ఏమో ఇగో మా పెద్ద ఆడబిడ్డ ఏమో సూపర్వైజర్ లెక్క మొత్తం జరిసిపోయినాక నేనే అన్ని చేసిన అంటది.
పిలకగాడు పేరు పెట్టింది రమేష్ అది.
అదే
మొత్తం పని.
చేసిందే చేసినానంట.
చేసిర్రా అట్లా
లూసి దగ్గర కాదు కానీ.
కానీ కానీ బోటికా కానీ విడిచిపెట్టి డాకర్
మొత్తం డగరామరాజు
ఊ డాకర్.
ఒకటి కట్ట హల్వా చెంటా లోలేజో.
బొట్టి అసలు హాత్ నటక దోసు.
మీ బామ్మర్ది పిలుస్తున్నాడు పో.
తెలుసునా?
మంగళ మెల్లం కూర్చో.
ఈ కాడ धुआं से अगर हाथ मात बाड़े खरिया मुड़ी भूंजन आया तो तो अभी धारा ना।
అండ్ ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే ఇగో వంట ప్రిపరేషన్ చేస్తున్నాము. అంతలోపే అమ్మ, నాన్న, ఇంకా అక్కలు, వదినలు, ఆడపడుచులు అందరు కూడా బయట అయితే వచ్చేసారు, చుట్టాలందరూ కూడాను. ఇంకా మేమైతే కారిబోటి ప్రిపరేషన్ అవుతుంది. కారిబోటి అయితే ఇంకా ఇంకా మళ్ళీ గుడికి తీసుకెళ్ళి నైవేద్యం పెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంట్లో వాళ్ళందరూ తినాలన్నమాట. సో అంతలోపు అయితే చుట్టాలందరూ కూర్చొని ఇంకా మంచిగా రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఎవరి బిజీలలో వాళ్ళు ఉంటారు. ఇంకా అంతే కదా, ఫెస్టివల్ అంటే బిజీ బిజీగా ఉంటుంది కదా.
కారిబోటి అయితే ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో దేవుడి దగ్గర పోయి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఇగో ఇప్పుడైతే ఇగో తింటున్నాము. టేస్ట్ చేసి చెప్తాను ఎట్లున్నాయో. కూర్చోండి.
నెక్స్ట్ వల్ల అసలు
కారిబోటి
ఇది.
అండ్ ఇగో లక్కీకి అయితే ఇగో అమ్మ అన్నం పెడుతుంది. మేలా మేలా ఇగో సొ ఖారీ బోటితోని లక్కీకి అన్నం పెడుతూ. లక్కీ చూడ తినబుద్ధి అవుతలేదా లక్కీ? వద్దా? ఇక్కడేమో మాడిబిడ్డ ఇగో మటన్ కూర ఉడుకుతుంది. కథం దిష్టి తీసేసింది. ఏమైందిరా?
నన్ను తీసుకోపోతలేదు.
ఆహాహాహా, టేస్టే టేస్ట్ రాదు, టేస్టే టేస్ట్ అట.
కొంచెం ఫీకోసు, కొంచెం ఫీకోసు.
ఏ బేటా ధీర కోరి ఏంగు దెను घाल देनु करेक्ट. ఏ బేటా మూడు ఫుటీని.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే అవుతుందన్నమాట. ఇంకా అంతవరకు అయితే అమ్మ అయితే లక్కీ పాపకు అన్నం తినిపిస్తుంది. సో లక్కీకి అయితే అప్పటికి కొంచెం ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయింది. ఇంకా పాపకైతే లంచ్ టైం కూడా అయిపోయింది, దాటింది సెకండ్ లంచ్ టైం అన్నమాట. ఫోర్ ఫైవ్కి ఇంకో రౌండ్ తింటుంది. ఆ రౌండ్కి అయితే అమ్మ తినిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కంపల్సరీగా ఓడి బియ్యము, ఇంకా చుట్టాలు ఎవరెవరు వచ్చిర్రు అనేది మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి వీడియోకి అయితే తప్పకుండా. మీరు నాకు హెల్ప్ చేసేది ఏదన్నా ఉందా అంటే నా వీడియోకి ఒక లైక్ చేయడమే అన్నమాట. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.